అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నూట ఎనిమిదో భాగం. డాక్టర్ వేద ఎందుకలా ప్రవర్తిస్తుందో, దేనికోసం ఇదంతా చేస్తుందో ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠికి చెప్పింది. అభి ఉత్తర రోహిణిని పంపించిన తర్వాత ఈషా రూపంలో ఉన్న అంజనీని గమనించటం మొదలుపెట్టాడు. ఆమె ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. అభి ఆమెని దూరంగా ఉంచటంతో అభికి డైవర్స్ ఇస్తానంటూ రాజీవ్కి దగ్గరవ్వటానికి ప్రయత్నించింది. రాజీవ్కి కూడా అక్కడ కనిపిస్తున్న ఈషా ప్రవర్తన మీద అనుమానం కలిగింది. అభి ఇంట్లోనే ఉన్నాడు. తన ఈషాని చేరుకోవటం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే రాజీవ్ కాల్ చేశాడు. అభి, నీతో కొంచెం మాట్లాడాలి, ఎక్కడున్నావు? రాజీవ్ అడిగాడు. ఇంట్లోనే ఉన్నాను. ఏంటి? అంటే అది నీ పర్సనల్ విషయమే, కానీ అడగాలనుకుంటున్నాను. ఈషా ఈ మధ్య కొత్తగా ప్రవర్తిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు జరిగాయా? ఉత్తర రోహిణి గురించి కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదు. పైగా నువ్వు తన్నిప్పుడు ఇంట్లో నుండి బయటికి రానివ్వట్లేదు. ఇంకా నాకు మరో విషయం తెలిసింది. ఈషాని పెంచిన రామచంద్ర తిరిగొచ్చాడు. అతను వచ్చిన కొన్ని రోజులకే చనిపోయాడు. దానికి కారణం కూడా నువ్వే అని నాకు తెలుసు. కానీ ఎందుకలా? ఏం జరిగింది? ఈషా తమ్ముడు రాధాకృష్ణ భార్య టీనా కూడా కోమాలోనే ఉంది. అతని చావుకి, టీనా స్పృహలో లేకుండా ఉండటానికి, ఈషాని బంధించటానికి ఏదైనా కారణముందా? అభి ఏ విషయం చెప్పకుండా రాజీవ్కి తనే స్వయంగా అడగటం ఇష్టం లేదు. కానీ ఈ మూడు విషయాలకి ఏదో సంబంధం ఉంది అనుకున్నాడు. అభి కూడా చాలా బాధగా దిగులుగా ఉండటంతో రాజీవ్ అడగాలని నిర్ణయించుకున్నాడు. కానీ అభి చెప్పడానికి సిద్ధంగా లేడు. రాజీవ్ మాట్లాడుతూనే ఉన్నాడు. అభి దగ్గర నుండి నిశ్శబ్దమే సమాధానమైంది. రాజీవ్ తనకి తానుగా తెలుసుకోవటం తప్ప మరో మార్గం లేదనుకున్నాడు. అభి, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, ఉంటాను. వెంటనే కాల్ కట్ చేశాడు రాజీవ్. గతంలో ఈషా రామచంద్ర గురించి నిర్లక్ష్యం చేయొద్దంటూ, అతని ప్రవర్తన విషయంలో అనుమానంగా అనిపిస్తే వెంటనే చెప్పమంటూ టీనాకి చెప్పింది. ఆ తర్వాత ఈషా స్థానంలోకి అంజని వచ్చింది. ఇదంతా తెలియని టీనా అంజని దగ్గరికి వెళ్ళి, బాస్, మీరు గమనిస్తూ ఉండమని చెప్పిన తర్వాత ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టించాను. రామచంద్ర మధ్యరాత్రిలో ఎక్కడికో వెళ్తున్నాడు. రాత్రులు కూడా ఏవో పక్షుల్ని తీసుకొచ్చి వాటి రక్తాన్ని తాగుతున్నాడు. అదంతా రికార్డయిన తర్వాత సాక్ష్యంతో సహా మీ దగ్గరికి తీసుకొస్తాను.
టీనా చెప్పిన మాటలకి అంజని నవ్వుకుంది. ఆ రెండో రోజే టీనా ఆఫీస్కి వెళ్తూ ఉండగా తనకి యాక్సిడెంట్ జరిగింది. తలకి బలంగా గాయమవ్వటంతో వెంటనే స్పృహ కోల్పోయింది. చనిపోతుందేమోనని రాధాకృష్ణ భయపడ్డాడు. హాస్పిటల్లో ఐదు రోజుల ట్రీట్మెంట్ తర్వాత టీనా ప్రాణంతో అయితే ఉంది కానీ స్పృహలోకి రాలేదు. మరో పది రోజుల ట్రీట్మెంట్ తర్వాత టీనాని డిశ్చార్జ్ చేశారు. అభిని ప్రతిరోజు తన ఇంటికి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాడు. పెళ్ళైన ఆరు నెలలకే టీనా ఆరోగ్య పరిస్థితి అలా ఉండటం, రాధాకృష్ణ టీనాని జాగ్రత్తగా చూసుకుంటూనే ఆఫీస్కి వెళ్ళి రావటం, ఇదంతా చూస్తుంటే సులోచనకి బాధగా అనిపించింది. రామచంద్రని చాలా రోజులుగా గమనిస్తున్న అభి అతనికి తెలియకుండా విషంతో కూడిన ఇంజెక్షన్ని అతని శరీరంలోకి ఎక్కించాడు. కానీ రామచంద్రలో ఎలాంటి మార్పు లేదు. అభికి విచిత్రంగా అనిపించింది. అతను మనుషుల మధ్యలో బ్రతకటం చాలా ప్రమాదం అనుకున్నాడు. రామచంద్ర ఒక రాత్రివేళ ఇంటిలో నుండి బయటకొస్తూ ఉండగా అభి అతను ఊహించేలోపే అతన్ని పక్కకి లాక్కెళ్ళి బలంగా గుండె మీద కత్తితో గుచ్చాడు. అలాంటి పరిస్థితిలో కూడా రామచంద్ర వెంటనే చనిపోలేదు. ప్రాణం పోతూ ఉండగా కూడా నవ్వుతూనే ఉన్నాడు. డెత్ గార్డ్ ఆర్గనైజేషన్ నుండి నాకులాంటి వాళ్ళు చాలామంది వస్తారు. ఎంతమందిని చంపుతావు? నేను చనిపోయినా నాకేం నష్టం లేదు, మళ్ళీ తిరిగి బ్రతికి రాగలను. నువ్వు నా శరీరాన్ని మాత్రమే చంపుతున్నావు, నా జ్ఞాపకాల్ని కాదు. రామచంద్ర నవ్వుతూ అంటూనే ప్రాణాలు వదిలాడు. ఆ తర్వాత అతని శరీరాన్ని తీసుకెళ్లి ఎవరూ చూడని ప్రదేశంలో బూడిద మాత్రమే మిగిలేలా కాల్చేశాడు. ఇంటికి చేరుకున్న అభి వెంటనే విక్రమ్ త్రిపాఠికి ఫోన్ చేసి తను చేసింది చూసింది వివరించాడు. విక్రమ్ త్రిపాఠి కూడా చాలాసేపు ఆలోచించిన తర్వాత ఈషా గురించి నిజం చెప్పాడు. ఈషాని నేను ఎలాగైనా చేరుకుంటాను. ఈషా బ్రతికే ఉంది అంటే తన కడుపులో బిడ్డ కూడా బ్రతికే ఉంటుంది. నా ఈషాని నేను ఎలాగైనా కాపాడుకుంటాను. ఈషా ఎక్కడుందో తెలిసాక అభికి చాలా సంతోషంగా అనిపించింది. అదే ఉత్సాహంతో అంజనీని బంధించిన గదివైపు చూసి గర్వంగా నవ్వుకున్నాడు. ఈషా గురించి విక్రమ్ త్రిపాఠి చెప్పిన మరో విషయాన్ని కూడా అభి గుర్తు చేసుకున్నాడు. వేదాకి ఈషా అంటే చాలా ఇష్టం. తన్ని ఏమీ చేయదు. ఈషాకి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటుందే కానీ తన మనసులో ఏముందో తెలుసుకోవాలనుకోవట్లేదు. ఈషా స్పర్శని, ఈషాని తను చాలా మిస్ అవుతుంది. అందుకోసమే అంజనీని సృష్టించింది. ఇప్పుడు ఈషా దొరికింది కాబట్టి అంజనీని పట్టించుకోదు.
త్రిపాఠి మాటలు విన్న అభి, అది సరే, అంజనిని సృష్టించింది ఈషా మీద ప్రేమతో అనుకుందాం, మరి రామచంద్ర? అభి అడగటంతో త్రిపాఠి తల ఊపి తను తెలుసుకున్నది చెప్పటం మొదలుపెట్టాడు. ఈషా అతని వల్లే బ్రతికిందని బలంగా నమ్మింది. ఆ తర్వాత ఈషా పుట్టుకని బయటపెట్టి రియాన్ దగ్గర నుండి డబ్బులు తీసుకుందాం అనుకున్నాడు. అది తెలుసుకున్న వేద ఆమె మనుషులతో అతన్ని చంపించింది. ఆ తరువాత అతని ఒంటి నుండి అతని జీన్స్ తీసుకుని భద్రపరిచింది. అతను చనిపోయిన తరువాత కూడా సులోచన ఈషాని జాగ్రత్తగా పెంచింది, ఎంతో బాగా చూసుకుంది. అందుకే పెద్ద వయసు అయిపోతున్న సులోచన కోరిక తీర్చాలనుకుంది. ఆమె ఇష్టపడి రామచంద్రాన్ని చేసుకుంది. కానీ అతనితో కలిసి బ్రతకలేకపోయింది. అతని జ్ఞాపకాలతోనే బ్రతుకుతూ అతన్నే తలుచుకుంటూ జీవితంతో పోరాడుతూ పిల్లలిద్దరినీ పెంచింది. అందుకే ఈ వయసులో అతన్ని తిరిగి ఇవ్వాలనుకుంది. దానివల్ల సులోచన తృప్తి పడుతుంది అనుకుంది. అందుకోసమే రామచంద్రాన్ని సృష్టించింది. కానీ వాళ్ళు మనుషుల్లా కనిపించే మృగాలు, రక్తాన్ని మాత్రమే తాగుతారు. వాళ్ళు బ్రతకాలంటే మనం తినేలాంటి ఆహారంతో బ్రతకలేరు. ప్రస్తుతానికి పక్షులు, ఆ తర్వాత జంతువులు అవ్వచ్చు. అది కూడా అయిపోయిన తర్వాత మనుషుల వరకు రావచ్చు. అవి నువ్వు రామచంద్రాన్ని చంపటంలో తప్పేం లేదు. అలాంటి వాళ్ళు చనిపోవాలి. అంజని రూపం నీకు ఈశాని గుర్తు చేస్తుంది. అందుకోసమే నువ్వు ఆమెని ఏమీ చేయలేకపోతున్నావు. ఈషా మనకి దొరికే వరకు అంజని అదే గదిలో ఉండటం మంచిది. ఇదంతా గుర్తు చేసుకున్న అభి తృప్తిగా నవ్వుకున్నాడు. అభికి ఈ విషయాలన్నీ తెలియటానికి దాదాపు ఇరవై రోజుల సమయం పట్టింది. రాజు ఈషా గురించి తెలుసుకుందామనుకున్నాక అంత సమయాన్ని కేటాయించలేకపోయాడు. అభికిలా నెమ్మదిగా ఆలోచించి ఒక్కో మెట్టు ఎక్కుతూ నెమ్మదిగా పైకి చేరుకోవటం రాజుకి ఇష్టం లేదు. రాజు ఒక్కో మెట్టు ఎక్కుతూ అతను అనుకున్నది చేరుకోవాలన్నా అతనిలో వేగం ఎక్కువ. అభికి విషయం తెలుసుకోవటానికి దాదాపు ఇరవై రోజుల సమయం పట్టింది. కానీ రాజీవ్ అభి మొబైల్ని తన ల్యాప్టాప్ని ట్రాప్ చేసి మరో గంటలోనే విషయమంతా తెలుసుకున్నాడు. ఈషా స్థానంలో ఉన్నది ఈషా కాదని అంజని అని తెలుసుకునేసరికి రాజీవ్కి విచిత్రంగా అనిపించింది. సైన్స్ మన దేశంలో ఇంతగా అభివృద్ధి చెందిందా? మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురుంటారని తెలుసు. కానీ ఇలా సృష్టించటం కూడా సాధ్యమవుతుందా? మనకి తెలియని సైన్స్ చాలా ఉంది. అయినా ఇదంతా ఎందుకు? ఈషాని చేరుకుంటే చాలు. రాజీవ్ అనుకోవటంతోనే కుర్చీ మీద ఉన్న కోట్ని తీసివేసుకుంటూ ఈషా కోసం బయలుదేరాడు.
దాదాపు ఐదు రోజుల తర్వాత గదిలో పొట్ట మీద చేయి పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ కూర్చున్న ఈషా ముందు చాలా రకాల ఆహార పదార్థాలు పెట్టారు. డాక్టర్ వేద లోపలికొచ్చింది. ఈషా, నీకు అమ్మగా చెప్తున్నాను, నీ కడుపులో బిడ్డుంది. ఇలాంటి సమయంలో ఇలా ఉండటం మంచిది కాదు. ఇవన్నీ నీకోసమే, తృప్తిగా తిను. తనకి తల్లి కావాలని ఎంతగా ఆశపడిందో ఇప్పుడున్న వేదాన్ని చూస్తుంటే అంత విరక్తిగా అసహ్యంగా అనిపించింది ఈషాకి. ఆమె వైపు అసహ్యంగా చూసింది. ఆమెను చూస్తుంటే మనోహర్ తన మీద చూపించిన ప్రేమ గుర్తొచ్చింది. అది బలవంతపు ప్రేమ, క్రూరమైన ప్రేమ. ఈషా చూపుకి వేదాకి కొంచెం బాధగా అనిపించింది. కానీ ఆ బాధని ఆమె గర్వం తుడిచేసింది. నువ్వొంటరిగా తినలేకపోతున్నావు కదూ, అందుకోసం నీకో బహుమతిని తీసుకొచ్చాను, నీ స్నేహితుడిని. వేద నవ్వుతూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ మాట వినగానే ఈషా కళ్ళల్లో మెరుపొచ్చింది. వెంటనే రాజీవ్ గుర్తొచ్చాడు. తన మొహంలో సంతోషం కనిపిస్తుండగానే మరో ఇద్దరు వ్యక్తులు రాజీవ్ని తీసుకొచ్చి ఈషా ముందు నిల్చోపెట్టారు. ఈషాని చూడగానే రాజీవ్ చిన్న పిల్లాడిలా గెంతులేశాడు. ఈషా కూడా పరిగెత్తుకుంటూ రాజీవ్ దగ్గరికి వెళ్ళింది. పొట్ట మీద చేయి పెట్టుకుని తనకి ఎదురుగా నిల్చున్న ఈషాని చూసి తృప్తిగా నిట్టూర్పు విడిచాడు. ఈషా, ఎలా ఉన్నావు? నాకు విషయమంతా తెలిసింది. నీకు డెలివరీ అయిపోయి ఉంటుందేమో అనుకున్నాను. ఈషా కళ్ళల్లోకి చూస్తూ సంతోషంగా అన్నాడు. రాజీవ్ని చూసిన ఆనందంలో ఈషాకి ఒక్క మాట కూడా గొంతులో నుండి బయటికి రాలేదు. రాజీవ్ చేతిని పట్టుకుని నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకెళ్లి మంచం మీద కూర్చోపెట్టింది. రాజీవ్ సంతోషంగానే ఉన్నాడు. కానీ అతని మొహంలో నీరసం స్పష్టంగా కనిపిస్తుంది. ఈషా దగ్గరికి రావటానికి ఎంత ప్రయత్నించాడో, ఎంతగా నిద్రలేని రాత్రులు గడిపాడో అర్థమవుతుంది. ఈషా తన కోసం పెట్టిన ఆహారాన్ని రాజీవ్ దగ్గరికి తీసుకొచ్చింది. ఇదంతా తర్వాత, నువ్వెలా ఉన్నావు? రాజీవ్ ఈషా వైపు ప్రేమగా చూస్తూ అడిగాడు. రాజీవ్, నేనిక్కడున్నానని నీకెలా తెలుసు? ఇక్కడికెలా చేరుకున్నావు? అభి, ఉత్తర, రోహిణి, నిత్య అందరూ ఎలా ఉన్నారు? అభి దగ్గరున్న అంజని ఎలా ఉంది? ఈషా ఏ ఉద్దేశంతో అడుగుతుందో రాజీవ్ అర్థం చేసుకున్నాడు. రూపం ఒకటే కావచ్చు, కానీ అది నువ్వు కాదని అభికి ముందే తెలుసు. ఆమెని దూరంగానే ఉంచాడు. ఏ నిమిషం కూడా ఆమెని దగ్గరికి రానివ్వలేదు. నాకే ఆమె గురించి తెలుసుకోవటానికి మరో రెండు రోజులు ఎక్కువ సమయం పట్టింది. నేను ఇక్కడికి ఎలా చేరుకున్నానో మళ్ళీ చెప్తాను. దాని గురించి ప్రస్తావించటం ఇప్పుడు మంచిది కాదు. రాజీవ్ మాటల్ని ఈషా అర్థం చేసుకుంది.
అభి గురించి, ఉత్తర రోహిణి గురించి, రాజీవ్ గురించి ఎన్నో కబుర్లు మాట్లాడింది. ఈషా, నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్తాను. అభి దగ్గరికి నేనే చేరుస్తాను. నేను ఇక్కడికి వచ్చిన విషయం అభికి తెలీదు. ఈ డెత్ గార్డ్ ఆర్గనైజేషన్ గురించి ఎక్కువగా ఎవ్వరికీ తెలీదు. నెట్లో కూడా ఎక్కువగా సమాచారం లేదు. ఈ ఆర్గనైజేషన్ మొత్తం నాశనమయ్యేలా చేసి అంతటికీ రియానే అధిపతి అవ్వాలి అనుకున్నాడు. కానీ వేదాన్ని ఎదిరించడం తన వల్ల కాలేదు. కానీ ఎప్పటికైనా వేద బ్రతికుండటం మంచిది కాదు. ఆమె ఆలోచనలు, జ్ఞాపకాలు, శరీరం పూర్తిగా చనిపోతేనే మనకి మంచిది. ఇది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. నువ్వేం కంగారు పడకు. ఈషాకి మాత్రమే వినపడేలా రాజీవ్ చిన్నగా చెప్పాడు. రాజీవ్, అదంతా సాధ్యం కాదు. అంత తేలిగ్గా అయ్యే పని కాదు. దీని గురించి బాగా ఆలోచించాలి. వేద గురించి నీకు తెలిసింది కొంతే. ఈషా చెప్తూ ఉంటే రాజు చెప్పొద్దంటూ చేయి అడ్డు పెట్టి చుట్టూ చూశాడు. ఈషాకి అర్థమైంది. నిశ్శబ్దంగా ఉండిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.